హలో ఏపీ, నమస్తే. నేను మీ షణ్ముఖ్. మరొక అంశంతో మీ ముందుకు వచ్చా. మన ఇంటికే మన సీఎం. ఇదేదో చాలామంది ఏమంటా ఉంటారంటే, గత 5 ఏళ్లలో చూసినట్టు అంటే పోలవరం పరిసర ప్రాంతాలు అంటే వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడానికి రెడ్ కార్పెట్ వేసి మళ్ళీ దాని తర్వాత సీఎం నడుచుకుంటూ వచ్చి దానికి ఒక రేకులు సెట్ వేసి ఈ విధంగా కాదండి. దళిత వాడకే అంబేద్కర్ జయంతి రోజున సాక్షాత్తు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు దళితవాడకు రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మరి ఏంటి ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మీ కష్టాలు తెలుసుకోవడానికే వచ్చా. అసలు ఈ మెయిన్ ఈ టాపిక్ రావడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం ప్రతిరోజు వింటూ ఉంటాం P4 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 concept అని, పబ్లిక్ పీపుల్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి. ఇంతకుముందు PPP model ఉండేది, ఇప్పుడు P4 concept Chandrababu Naidu గారు తెచ్చారు. మరి వారి జీవితాశయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 20 లక్షల నుంచి 30 లక్షల కుటుంబాలు, పేద కుటుంబాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ధనవంతులు ఎవరైతే ధనము సంపాదించి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన వాళ్ళు ఒకరిని కానీ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఒకరిని కానీ, లేదా ఒక కుటుంబాన్ని కానీ, లేదా ఒక ఊరిలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలని కానీ తీసుకొని వాళ్ళని ఎలా అభివృద్ధికి తీసుకొని రావాలి అనేది ఆయన ప్రకటించడం జరిగింది. మరి దాని ప్రాసెస్లో భాగంగా అది కేవలం ప్రకటనలకే పరిమితం కాకోకుండా ఇంప్లిమెంట్ చేస్తూ తన పర్యటనలతో అది కూడా ఒక అంశమై తీసుకొని నడిపిస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. సరే, మరి వీళ్ళు ఏమంటున్నారు? అసలు నారా చంద్రబాబు నాయుడు గారు మీ కష్టాలు తెలుసుకోవడానికి వచ్చా, పొన్నేకల్లు దళితవాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు. సరే, ఇదంతా ఓకే, అందరికీ తెలిసిన విషయమే. అసలు కారు ఎక్కబోతూ చంద్రబాబు కారు ఎక్కబోతుండగా పక్కనే చిల్లర కొట్టు నడుపుతున్న బుర్రా చిన్నమ్మాయి చేయి ఊపగా ఆయన కారు దిగి వెళ్ళి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. తన భర్త తాను కూడా అనారోగ్యం పాలయ్యామని, పింఛన్ రావడం లేదని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. వారికి ఏమేం కావాలో సమకూర్చాలని ఆయన ఇన్ఛార్జి కలెక్టర్ని ఆదేశించారు. పిలవని మహారాజులా చంద్రబాబు వచ్చారని చిన్నమ్మాయి హర్షం వ్యక్తం చేసింది. ఇప్పుడు ఇక్కడ బాగా గమనించండి, అదే గత 5 ఏళ్లలో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా మనం చూసామా? గత 5 ఏళ్లలో అసలు బయటికి వస్తే పరదాలు, పోలీసులు సెక్యూరిటీ, చెట్లు నరికివేత, ఇవి మాత్రమే కనపడినటువంటి రోజులు గత 5 ఏళ్ళు. మరి నేడు సంవత్సరం కాక మునిపే జస్ట్ ఈ విధంగా ఒక సీఎం నాలుగవసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేయడం అనేది P4 concept కింద చూడండి. ఇక్కడ సీఎం ప్రజలతో మమేకమయ్యేటువంటి తీరు.
ప్రతి ఫోటోలో చూడండి అండి, ఇక్కడ చూడండి ఒక మెకానిక్ షాప్ అబ్బాయితో. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా ఇలాంటి ఫోటో మీకు కనపడుతుందా? గత 5 ఏళ్లలో చూడండి, చంద్రబాబు నాయుడు గారు పనిముట్లను తీసుకొని నీకు ఏమి చేస్తే నువ్వు బాగుపడతావని ఆయన ప్రత్యక్షంగా అడగడము, ఆన్ the spot అక్కడే కలెక్టర్కి ఆదేశించడము, వారికి రేకులు అదేది ఒక మెకానిక్ షాపు, పనిముట్లు, లేటెస్ట్ ఎక్విప్మెంటు మొత్తం అంతా అందజేసి నీకేమి కావాలో 2 సెంట్లలో ఇండ్లు, అంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3, పట్టణాల్లో అయితే 2 సెంట్లు, అంటే అక్కడికక్కడే సమస్యలను పరిష్కరిస్తూ ఒకవైపు వారి సమస్యలను రాష్ట్రం మొత్తం తెలుసుకుంటూ ఆ దాని ప్రాతిపదికన ఏ విధమైనటువంటి పాలసీలు మనం నిర్ణయించాలి, రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పాలసీలను తీసుకొచ్చి నిరుపేద కుటుంబాలను పూర్ టు రిచ్ ఏదైతే హామీ ఇచ్చారో ఆ విధంగా తీర్చిదిద్దాలి అంటే ఆ అడుగులు వేస్తూ మడుగులొత్తకోకున్నటువంటి నాయకులకు కూడా అదే రకమైనటువంటి పిలుపునిస్తూ ఒకవైపు హుందాకరమైనటువంటి వాతావరణాన్ని రాష్ట్రంలో నెలకొల్పారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంకొక అంశం చూడండి, మా ఇంటికి దేవుడు వచ్చినట్లే. ఏమింది అసలు దళితవాడలో చంద్రబాబు పర్యటనతో వారి ఆనందానికి అవధులు లేవు. మా ఇంటికి దేవుడు వచ్చినట్లుందని మేరీ రాణి ఉత్సాహంగా చెప్పారు. ఎన్నో సంవత్సరాలుగా తమ బతుకులు ఇలానే ఉన్నాయని చంద్రబాబు రాకతో మార్పు వస్తుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. అనుకోని అతిథుల చంద్రబాబు తమ ఇంటికి రావడంతో పట్టరాని సంతోషంతో ఉందని మెకానిక్ ప్రవీణ్ అన్నారు. బడ్డీ కొట్టు కూడా కొనుక్కోలేని స్థితిలో ఉన్న తమ కుటుంబానికి సీఎం దారి చూపుతానని హామీ ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉంది. చూడండి, ఇక్కడ ఏదో క్యాజువల్గా ఒక మాట చెప్పేసి చూసుకుంటారు కలెక్టరు అనే మాట చెప్పట్లేదండి. అక్కడికక్కడే ఆదేశాలు జారీ చేసి దాన్ని మళ్ళా ఫాలో అప్ చేయడం అనేది ఇక్కడ చాలా గమనించదగ్గ విషయం. అంటే గత 5 ఏళ్ళకి ఇప్పటికి ఏ విధంగా ఉంది శాంతి భద్రతల విషయంలో అయినా కానీ ప్రజల విషయంలో కానీ. మరి నా బీసీకి న్యాయం చేస్తున్నాడు, నా ఎస్సీకి న్యాయం చేస్తున్నాడు, నా ఎస్టీకి న్యాయం చేస్తున్నాడు. పేద బడుగు బలహీన వర్గాల వారు ఎక్కడున్నా అక్కడ చంద్రబాబు ఉంటాడు, అక్కడ అభివృద్ధి చేస్తాడు, మాట ఇచ్చాడంటే మాట చేస్తాడంటే అన్నట్లుగా ముందుకెళ్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఒక్కసారి మీరంతా గమనించండి, ఇక్కడ ఏదో చెయ్యాలనో చెప్పాలనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని భుజాల మోసుకొని మేము ఏదో చెప్పాలని కాదు, క్లియర్ కట్గా గమనించండి రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఏ ప్రాంతంలో ఏ అభివృద్ధి జరుగుతూ ఉంది, ఏ కంపెనీలు వస్తున్నాయి, తద్వారా ఎంతమందికి ఉపాధి కలగనుంది, ఇలాంటి అన్ని విషయాలపైన రాష్ట్రంలో ప్రతి ప్రజానీకం ఆలోచన చేయాలని కోరుకుంటూ నమస్తే.